Hi, welcome to Telugu channel. ప్రస్తుతం Telangana రాష్ట్రంలో ఇటు పంచాయతీ ఎన్నికలైతే మొదటి దశ కంప్లీట్ అయింది. సో మొత్తం 4300 స్థానాలకు గాను ఇటు కాంగ్రెస్ మద్దతుదారులు 2021 స్థానాలు గెలిపించుకున్నారు. అదేవిధంగా బారాస వచ్చేసి 1128 మద్దతుదారులు గెలిచారు. అదేవిధంగా భాజపా చూసుకుంటే 179 కూడా వాళ్ళు మద్దతుదారులు అయితే గెలిచారు. ఇటు మొత్తం ఇతరులు స్వతంత్ర అభ్యర్థులు చూసుకుంటే దాదాపు 508 మంది మద్దతుదారులు అయితే గెలిచారు. ఇటు రెండో స్థానంలో బారాస ఇటు అర్ధరాత్రి 12 గంటల వరకు కూడా ఫలితాలను మొత్తం లెక్కపెట్టడం జరిగింది. మొత్తం Telangana వ్యాప్తంగా కూడా దాదాపు 84% పోలింగ్ జరిగినట్టు తెలుస్తుంది. మొత్తం యాదాద్రి జిల్లాలో అత్యధికంగా చూసుకుంటే 92% కూడా యాదాద్రి జిల్లాలో కూడా పోలింగ్ నమోదైందని చెప్పొచ్చు. సో మొత్తం Telangana రాష్ట్రంలో నిన్న మొదటి విడత చూసుకుంటే దాదాపు 4300 స్థానాలకు గాను ఇందాక చెప్పే కదా కాంగ్రెస్ అభ్యర్థులు వచ్చేసి దాదాపు 2021, అదేవిధంగా బారాస మద్దతుదారులు 1128, భాజపా 179, ఇటు స్వతంత్ర అభ్యర్థులు 508 మంది అయితే ఈ విధంగా గెలుపొందారు. సో మొత్తం చూసుకుంటే ఇటు జిల్లాల వ్యాప్తంగా ఎవరెవరు కాంగ్రెస్కి ఎన్ని స్థానాలు మద్దతుదారులు ఎన్ని గెలిచారు, అదేవిధంగా బారాస మద్దతుదారులు ఎన్ని స్థానాలు గెలుచుకున్నారు మొత్తం ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేద్దాం. మొదట చూసుకుంటే ఇటు Adilabad జిల్లాలో చూసుకుంటే మొదటి విడతలో టోటల్గా ఎన్నికలు జరిగినవి 133. సో కాంగ్రెస్ 74 మద్దతుదారులు గెలిచారు. అదేవిధంగా బారాస చూసుకుంటే 47 మద్దతుదారులు గెలిచారు. భాజపా చూసుకుంటే 11 స్థానాలు మాత్రమే గెలిచారు. సో ఇతరులు 32. ఇటు కుమరంభీం ఆసిఫాబాద్ చూసుకుంటే ఎన్నికలు జరిగినవి మొత్తం 106 అయితే ఇటు కాంగ్రెస్ మద్దతుదారులు 53, బారాస మద్దతుదారులు 40, భాజపా 2, ఇతరులు వచ్చేసి స్వతంత్ర అభ్యర్థులు 18. ఇటు Nirmal జిల్లాలో చూసుకుంటే 120 ఎన్నికలు జరిగినాయి. అక్కడ కాంగ్రెస్ మద్దతుదారులు 60, ఇటు బారాస 18, భాజపా 24, స్వతంత్ర అభ్యర్థులు 3. ఇటు మంచిర్యాల జిల్లాలో చూసుకుంటే కాంగ్రెస్ మొత్తం అక్కడ ఎన్ని మద్దతుదారులు గెలిచారని చూస్తే 81, ఇటు బారాస 16, ఇటు భాజపా 4 8, ఈ స్వతంత్ర అభ్యర్థులు 14. Nizamabad చూసుకుంటే కాంగ్రెస్ మద్దతుదారులు వచ్చేసి 136, బారాస 13, భాజపా 17, స్వతంత్ర అభ్యర్థులు 18. ఇటు Kamareddy చూసుకుంటే మొత్తం ఇటు కాంగ్రెస్ మద్దతుదారులు 69, బారాస 47, భాజపా 20, స్వతంత్ర అభ్యర్థులు 26. Karimnagar చూసుకుంటే ఇటు కాంగ్రెస్ మద్దతుదారులు 89, బీఆర్ఎస్ వచ్చేసి 34, భాజపా వచ్చేసి 15, ఇతరులు వచ్చేసి 15. అదేవిధంగా Jagityal చూసుకుంటే మొత్తం ఎన్నికలు జరిగిన ప్లేస్లు వచ్చేసి 118, కాంగ్రెస్ అభ్యర్థులు వచ్చి మద్దతుదారులు వచ్చేసి 54, బీఆర్ఎస్ వచ్చేసి 35, భాజపా 13, స్వతంత్ర అభ్యర్థులు 15. దాని తర్వాత Pedhapalli చూసుకుంటే మొత్తం ఇక్కడ ఎన్నికలు జరిగిన ప్లేస్లు వచ్చి 95 అయితే ఇటు కాంగ్రెస్ మద్దతుదారులు 58, బారాస 17, బీజేపీ 0, అక్కడేం గెలవలేదు. దాని తర్వాత చూసుకుంటే స్వతంత్ర అభ్యర్థులు వచ్చేసి 7. అదేవిధంగా రాజన్న సిరిసిల్ల చూసుకుంటే ప్రజెంట్ Kcr అక్కడ ఎమ్మెల్యే అనమాట. సో అక్కడ చూసుకుంటే కాంగ్రెస్ ఎన్ని స్థానాలు గెలిచిందని చూసుకుంటే 58, బారాస 17, బీజేపీ 0. అదేవిధంగా ఇతరులు వచ్చేసి 4. అదేవిధంగా Medak చూసుకుంటే Medak లో వచ్చేసి ప్రస్తుతానికైతే అక్కడ హరీష్ వాళ్ళ నియోజకవర్గం అనమాట. సో అక్కడ కూడా చూసుకుంటే అక్కడ వచ్చేసి మొత్తం కాంగ్రెస్ అభ్యర్థులు వచ్చేసి దాదాపు 107, తర్వాత భారాస 42, తర్వాత స్వతంత్ర అభ్యర్థులు 11. తర్వాత Sangareddy చూసుకుంటే మన జగ్గారెడ్డి నియోజకవర్గం అనమాట ఇది. సో అక్కడ చూసుకుంటే 78 కాంగ్రెస్, 47 మద్దతుదారులు భారాస, ఇటు భాజపా 2, ఇటు స్వతంత్ర అభ్యర్థులు 6. దాని తర్వాత Vikarabad చూసుకుంటే 184 కాంగ్రెస్, 52 భారాస, 5 బీజేపీ, 13 స్వతంత్ర అభ్యర్థులు. Siddipet చూసుకుంటే హరీష్ ప్రజెంట్ అక్కడ ఎమ్మెల్యే అనమాట, హరీష్ రావు. సో అక్కడ కాంగ్రెస్ అభ్యర్థులు వచ్చేసి 65, బీఆర్ఎస్ వచ్చేసి 79. సో ఇక్కడ హైయెస్ట్, ఎందుకంటే అక్కడ హరీష్ నియోజకవర్గం కాబట్టి అత్యధిక ఇక్కడ బీఆర్ఎస్ వాళ్ళు గెలిచినట్టు తెలుస్తుంది. ఇటు బీజేపీ 7, స్వాతంత్ర అభ్యర్థులు 12. దాని తర్వాత మహబూబ్ నగర్ చూసుకుంటే మహబూబ్ నగర్లో దాదాపు 65 కాంగ్రెస్, 58 బీఆర్ఎస్, 1 బీజేపీ, 15 ఇండిపెండెంట్లు. Wanaparthy చూసుకుంటే దాదాపు 42 కాంగ్రెస్, 31 బీఆర్ఎస్, బీజేపీ 4, స్వతంత్ర అభ్యర్థులు 10. Nagarkurnool చూసుకుంటే 94 కాంగ్రెస్, 41 భారాస, ఇటు బీజేపీ 4, స్వతంత్ర అభ్యర్థులు 12. నారాయణపేట చూసుకుంటే 48 కాంగ్రెస్, 9 బీజేపీ కాదు భారాస, 2 వచ్చేసి భాజపా, 4 వచ్చేసి స్వతంత్ర అభ్యర్థులు. జోగులాంబ Gadwal తీసుకుంటే మొత్తం 92 స్థానాలకు ఎన్నికలు జరిగితే ఇక్కడ 82 స్థానాలు కాంగ్రెస్ స్థానాలు గెలుచుకుంది, అంటే కాంగ్రెస్ మద్దతుదారులు. 11 స్థానాలు మాత్రమే బీఆర్ఎస్ మద్దతుదారులు గెలిచారు. 8 స్థానాలు మాత్రం ఇటు బీజేపీ, 3 స్థానాలు మాత్రం స్వతంత్ర అభ్యర్థులు. సో 82 ఇందాక చెప్పే కదా కాంగ్రెస్ Gadwal లో 82 మద్దతుదారులు కూడా దాంట్లో సరిత తిరుపతి వర్గం, అదేవిధంగా ప్రస్తుతం ఎమ్మెల్యే బండ్ల కృష్ణారెడ్డి వర్గం కూడా ఈ 82 మందిలో ఉన్నారు. అంటే వాళ్ళు 40 వీళ్ళు 40 గెలిచే అవకాశం ఉంది అక్కడ ఉన్నటువంటి నియోజకవర్గ ప్రజలు చెప్తున్నారు. దాని తర్వాత చూసుకుంటే వరంగల్లో చూసుకుంటే దాదాపు కాంగ్రెస్ వచ్చేసి 55, 24 బీఆర్ఎస్, 2 భాజపా, 10 మంది స్వాతంత్ర అభ్యర్థులు. హన్మకొండ చూసుకుంటే 64, 31, 17, 10, 9. జనగామ చూసుకుంటే అక్కడ వచ్చేసి మొత్తం కాంగ్రెస్ 63, భారాస 24, స్వాతంత్ర అభ్యర్థి 18, బీజేపీ 1. జయశంకర్ భూపాలపల్లి చూసుకుంటే ఇటు కాంగ్రెస్ 46, భారాస 20, బీజేపీ 20, బీజేపీ 2, స్వాతంత్ర అభ్యర్థులు 13. మహబూబాద్ తీసుకుంటే కాంగ్రెస్ 66, బీఆర్ఎస్ 53, బీజేపీ 5, స్వాతంత్ర అభ్యర్థులు 11. దాని తర్వాత ములుగు తీసుకుంటే ఇటు కాంగ్రెస్ 39, బీఆర్ఎస్ 34, బీజేపీ 0, అదేవిధంగా స్వాతంత్ర అభ్యర్థులు 1. ఇటు రంగారెడ్డి తీసుకుంటే కాంగ్రెస్ 91, బీఆర్ఎస్ 66, ఇటు బీజేపీ 4, స్వాతంత్ర అభ్యర్థులు 13. సో నల్గొండ చూసుకుంటే మొత్తం 198 కాంగ్రెస్, 78 బీఆర్ఎస్, 7 బీజేపీ, 32 ఇండిపెండెంట్లు. సూర్యాపేట చూసుకుంటే 92 కాంగ్రెస్, 55 బీఆర్ఎస్, 3 బీజేపీ, 8 ఇండిపెండెంట్లు. యాదాద్రి భువనగిరి చూసుకుంటే 84 కాంగ్రెస్, 54 బీఆర్ఎస్, 2 బీజేపీ, 13 ఇండిపెండెంట్లు. ఖమ్మం తీసుకుంటే 136 కాంగ్రెస్, 34 బీఆర్ఎస్, 6 స్వాతంత్ర అభ్యర్థులు, బీజేపీ 0. ఇటు భద్రాద్రి కొత్తగూడెం చూసుకుంటే 149 మొత్తం ఎన్నికలు జరిగితే స్థానాలకు అక్కడ 86 మద్దతుదారులు కాంగ్రెస్, బీఆర్ఎస్ 41, బీజేపీ 0, అదేవిధంగా ఇటు ఇండిపెండెంట్లు 15. సో Telangana వ్యాప్తంగా ఈ విధంగా 31 జిల్లాల్లో ఎన్నికలు జరిగితే ఆల్మోస్ట్ ఇటు 2200 స్థానాలకు మద్దతుదారులు కాంగ్రెస్ మద్దతుదారులు, దాదాపు 1200 బీఆర్ఎస్ మద్దతుదారులు గెలిచారు. సో మొత్తానికి చూసుకుంటే ఇటు ప్రతిపక్ష పాత్ర బీఆర్ఎస్ పోషించినట్టు తెలుస్తుంది. నిన్న జరిగినటువంటి ఒక మీటింగ్లో కూడా ఇటు దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కూడా ఇటు ప్రస్తుతం బీజేపీలో ఉన్నటువంటి ఎంపీలను చాలా హితబోధ చేశాడు. ఎందుకంటే Telangana రాష్ట్రంలో ప్రతిపక్ష పాత్ర కూడా మీరు పోషిస్తలేరు, అక్కడ బీఆర్ఎస్ పోషిస్తుంది, ఎందుకు మీరు ఇంత యాక్టివ్ లేరని చెప్పి కూడా మీకంటే అసదుద్దీనే బెటర్ అని చెప్పి కూడా ఆయన వాళ్ళకి హితబోధ చేశారన్నమాట. సో ప్రస్తుతం Telangana లో అయితే కాంగ్రెస్ తర్వాత బీఆర్ఎస్ ఉంది. దాదాపు 2200 స్థానాలకు కాంగ్రెస్ మద్దతుదారులు గెలుచుకుంటే ఇటు బీఆర్ఎస్ 1200 మంది మద్దతుదారులు గెలిచారు. బీజేపీ చూసుకుంటే చాలా తక్కువ గెలిచింది అక్కడ. సో మళ్ళీ ఇప్పటికైనా వాళ్ళు బీజేపీ వాళ్ళు రాబోయే రోజుల్లో మళ్ళీ Telangana లో జెండా పాతాలంటే ఇప్పటి నుంచే కష్టపడక తప్పదు. మళ్ళీ రాబోయే రోజుల్లో మళ్ళీ వీళ్ళు ఏం చేస్తారో మనం వేచి చూడాలి. సో చూశారు కదా, Telangana రాష్ట్రంలో మొత్తం మొదటి విడత ఎలక్షన్ చూసుకుంటే ఈ విధంగా రిజల్ట్ అయితే ఉందన్నమాట. సో రాబోయే రోజుల్లో ఇటువంటి ఏ అప్డేట్ నా ఛానల్ పెట్టే ప్రయత్నం చేస్తాను. Thanks for watching Telugu update channel.